ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఆది కాండము యాభైవ అధ్యాయము ఇరవదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే దేవుని యొక్క మార్గ నిర్దేశత్వాన్ని మనకు అంగీకరించుట అనేది ఒక అనుభవాన్ని నేర్చుకుంటూ ఉంటాం. సాధారణముగా కొన్ని పర్యాయములు మన జీవితమునకు సంబంధించి ఇతరులు నిర్ణయాలు తీసుకొని వారి యొక్క ఆలోచన ప్రకారముగా జరిగించాలి అని అనుకుంటూ ఉంటారు. మరికొన్నిసార్లు మన సొంత నిర్ణయాల చేత మన జీవితాన్ని నడిపించాలి అని మనం అనుకుంటూ ఉంటాం. ఇతరుల యొక్క ఆలోచన ప్రకారముగా కానీ మన ఉద్దేశ ప్రకారము కానీ నడిపించబడుట అంత శ్రేయస్కరము కాదు. కానీ దేవుని ఆలోచన చొప్పున మనము నడిపించబడుచున్నప్పుడు ఆ జీవితము చాలా ధన్యకరముగా ఉంటుంది. ప్రియులారా, యోసేపు జీవితములో అన్నలు నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా అత్యంత కష్ట సమయంలో సైతము దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చుటను మనము చూస్తూ ఉన్నాం. ఏ పరిస్థితుల్లోనూ కూడా యోసేపు ఆందోళన చెందలేదు, భయపడను కూడా లేదు. అన్నలు చేసిన దాన్ని తలంచుకొని జీవితాంతము కుమిలిపోలేదు. అన్యాయముగా చెరసాలలో వేయబడుటకు కారణమైన పోతీఫరో భార్య చేసిన దాన్ని తలంచుకొని కక్షను కూడా పెంచుకోలేదు. దేవుడు తన జీవితము కొరకు ఒక మంచి ప్రణాళిక కలిగి ఉన్నాడని యోసేపు చాలా గాఢముగా నమ్మాడు. ప్రియులారా, ఇక్కడ యోసేపు మాట్లాడుతున్న మాట ఏంటో చూస్తే, మీరు నాకు కీడు చేయనుద్దేశించారు. చాలా పర్యాయములు మనుషుల ఉద్దేశములు మన పట్ల చాలా వ్యతిరేకముగా ఉండొచ్చు. కీడు కలిగించేవిగా వారి ఆలోచనలు ఉండొచ్చు. మనలను నష్టపరచడానికో అవమానపరచడానికో మనకు సంభవించనే ఉన్నటువంటి మేలులకు అడ్డుపడడానికో వారి ఆలోచనలు ఉంటూ ఉండొచ్చు. కానీ ప్రియులారా, మనము నేర్చుకొనవలసినటువంటి ఒక మంచి మాట ఏమిటి అనగా, మనుషుల ఉద్దేశాల కంటే దేవుని ఉద్దేశాలు బహుబలమైనవి అనే సంగతి చాలా పర్యాయములో మనం ఇలా చెప్తూ ఉంటాం. వారి వలననే మేమిలా అయిపోయాము, వారి యొక్క చెడు కార్యాల వలన, వారి యొక్క చెడు ఆలోచనల వలన, వారి పనుల వలన మేమిలా అయిపోయామని చెప్తూ ఉంటాం. కానీ దేవుని యొక్క మాటలలో వ్రాయబడి ఉన్నది ఏమిటి అనగా, సామెతల గ్రంథం ఇరవదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని మనము చూస్తే, ఒకని నడతలు యెహోవా వశము అని చదువుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎన్ని ఉద్దేశాలు కలిగి ఉన్నప్పటికీ కూడా, ఎన్ని కార్యాలు చేయాలని మనము తలంచినప్పటికీ కూడా, మన ఉద్దేశాలు, మన కార్యాలు, మన సమస్తము కూడా దేవుని వశములో ఉన్నది అని మర్చిపోకూడదు. మనము వంద ఉద్దేశాలు పెట్టుకోవచ్చు, కానీ దేవుడు అనుమతించినప్పుడు మాత్రమే అవి నెరవేర్చబడతాయి. మనమేమో చేయాలి అని అనుకోవచ్చు, కానీ దేవుని అనుమతి లేకుండా ఏమీ జరగదు. సౌలు దావీదు మీద ఎంత విషపు చూపు చూశాడు, ఎంత ద్వేషము వెళ్ళగక్కాడు. అసలు దావీదు అనబడే వ్యక్తిని భూమి మీద లేకుండా చేసేయాలి అని పంతము పట్టి ఒక వ్యక్తిని తరిమినట్లుగా తరమడమే తన జీవిత ధ్యేయముగా పెట్టుకొని ఉన్నాడు. కానీ ఏమి చేయగలిగాడు? దావీదు జీవితములో తననుకున్నవి ఏమైనా నెరవేర్చుకోగలిగాడా? కనుక సౌలు అనబడేటటువంటి ఇశ్రాయేలు రాజ్యానికి రాజుగా ఉన్న వ్యక్తే తను అనుకున్న దానిని దావీదు పట్ల చేయలేకపోయాడు. ఎందుకు అని అంటే దావీదు బలవంతుడని కాదు, దావీదు అంగీకరించిన, దావీదు అనుసరిస్తున్న దేవుని యొక్క శక్తి అక్కడ మనకు కనిపిస్తా ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు జీవితంలో అన్నల యొక్క ఆలోచనలు చాలా భయంకరముగా ఉన్నాయి. అసలు యోసేపు అనబడే వ్యక్తిని లేకుండా చేద్దామని అనుకున్నారు. కానీ వారు చేసిన ప్రతిదీ కూడా వారు అనుకున్నట్లుగా జరగలేదు. కానీ ప్రభు యోసేపు పట్ల ఉద్దేశించినట్లుగానే జరుగుతూ వచ్చింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు నేను కూడా తెలుసుకుందాం, మనుషులు ఎన్ని ఉద్దేశాలు మన పట్ల కీడుగా తలంచినప్పటికీ కూడా దేవుని ఉద్దేశమే అంతిమంగా నెరవేర్చబడుతుంది. కానీ వారు అనుకున్నది మన జీవితంలో జరగదు అనే నమ్మకాన్ని దేవుని పట్ల మనము కలిగి ఉండాలి. అందుకనే యిర్మీయా ప్రవక్త తన ప్రవచన గ్రంథములో వ్రాస్తూ దేవుని మాటలు చెప్పాడు. అది ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండో వచనము. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. ఎంత చక్కగా ఉందండి దేవుని మాట. నేనుద్దేశించిన సంగతులను ఎరుగుదును అని, అవి మీకు కీడు కలిగించేవి కాదు, హాని కలిగించేవి కాదు, నిరీక్షణ కలుగునట్లుగా సమాధానకరమైనవే లేక మేలుకరమైనవే అని ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. దిగులు చెందొద్దు ప్రియ సహోదరి సహోదరుడా. కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాము, వారు మా గురించి ఇలాంటి తలంపులు కలిగి ఉన్నారండి, ఇలాంటి చెడు చేయాలని ఆలోచన చేస్తున్నారు అనే సంగతి మాకు తెలుస్తూ ఉంది. మా మేలులు అడ్డుకోవాలి అని అనుకుంటున్నారు, మా అభివృద్ధిని అడ్డుకోవాలి అని అనుకుంటున్నారు, మాకు అవమానాన్ని కలిగించడానికి వారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సమాచారము తెలిసింది అని అప్పుడప్పుడు మనము మాట్లాడుతూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, నీ చుట్టూ ఉన్నటువంటి వారు ఎన్ని ఉద్దేశాలు కలిగి ఉన్నప్పటికీ కూడా అంతిమముగా నెరవేర్చబడేది దేవుని ఉద్దేశము మాత్రమే. కేవలము దేవుని ఉద్దేశము మాత్రమే మనకేమి జరుగుతుందో అనే దానిపై దృష్టి పెట్టడము కంటే మన మేలు కొరకు దేవుడు తన మహిమ కొరకు ఎలా పని చేస్తున్నారో అనే దానిపైన మనము దృష్టిని ఉంచి దేవుని వైపు మాత్రమే చూచుట అనేది మనకు చాలా అవసరము. ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కువసార్లు మనుషులు ఏమి చేస్తారు అనే దాని మీద మనం ఎక్కువగా ఏకాగ్రత పెట్టి చూస్తూ ఉంటాం. వారు మాకు అవమానము కలిగిస్తారా, ఆపద కలిగిస్తారా, నష్టము కలిగిస్తారా, లేక మమ్ములను ఎన్ని ఇబ్బందులు పెడతారు అని ఎంతసేపు మన ఆలోచనలన్నీ కూడా మన చుట్టూ జరుగుతున్న వాటిపైనే ఉంచుతాము తప్ప దేవుడు మన కొరకు చేస్తున్న చేయబోతున్న వాటిపైన మనము దృష్టి పెట్టలేకపోతూ ఉంటాం. మన నమ్మకము ప్రియ సహోదరి సహోదరులారా, మనుషులు చేస్తున్న వాటిపైన కాదు, కానీ దేవుడు నీ కొరకు నా కొరకు చేయబోతున్న వాటిపైన కలిగి ఉండాలి. అది మనకి ఎంతైనా అవసరము. యోసేపు దేవుని అత్యుత్తమైన మంచితనము పైన తన దృష్టిని ఉంచాడు. అందుకనే నిరుత్సాహము చెందకుండా ముందుకు సాగిపోగలిగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్ని ప్రయత్నాలు యోసేపు జీవితంలో వ్యతిరేకముగా అన్నలు మిగిలినటువంటి వారు చేస్తూ వచ్చారు. కానీ యోసేపు ఎన్నడూ కూడా వారు చేస్తున్న వాటి మీద దృష్టిని ఉంచలేదు. దేవుని యొక్క మంచితనముపైనే దృష్టిని ఉంచాడు. దేవుని వాక్యాన్ని చూస్తే ఆది కాండము నలభై ఐదవ అధ్యాయము ఐదో వచనాన్ని మనము చదివినట్లయితే, అయినను నేనిక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టనీయకుడి, ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపును చూస్తున్న విధానాన్ని గమనిస్తున్నారా? మీరు నన్ను ఐగుప్తుకు పంపించలేదు, మీకంటే ముందుగా దేవుడు నన్ను పంపించాడు ఇక్కడికి, ఎందుకంటే ప్రాణ రక్షణ కలగజేయడానికి. ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు చూస్తున్న విధానము అన్నలేదో తనను అన్యాయము చేశారని ఆలోచనలు యోసేపు పెట్టుకోలేదు. కానీ దేవుడు తన ప్రణాళిక చొప్పుననే తనను నడిపిస్తున్నాడు అని విశ్వసించాడు. దేవుని నడిపింపును చూడగలిగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏడు ఎనిమిది వచనాలు కూడా ఇదే అధ్యాయములో చదివితే, ప్రాణముతో కాపాడుటకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను, కాబట్టి దేవుడే కాని మీరు నన్నిక్కడికి పంపలేదు. ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటికీ ఏలికగాను నియమించెను. మీరు నన్ను పంపలేదు, ప్రభువు నన్ను పంపించాడు అని లేఖనములో చెప్పబడి ఉన్న ప్రకారము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపును ప్రభువే పంపించారు అనే మాటలో దేవుని మంచితనాన్ని మాత్రమే యోసేపు చూస్తున్నాడు. మనుషుల చెడుతనాన్ని మాత్రము తన మనసులో పెట్టుకోలేదు. తాను ఆరాధిస్తున్న దేవుడు తనకెప్పుడు మంచే చేస్తారు, తన చుట్టూ ఉన్నవారు కీడే చేయాలని తలంచినప్పటికీ కూడా తన చుట్టూ ఉన్నటువంటి వారు తనకిబ్బందులు కలగజేయాలని, తనను ఎంతగానో లేకుండా చేయాలని ఆలోచించినప్పటికీ కూడా యోసేపు మనసు కేవలము మంచి చేసే దేవుని పైన మాత్రమే ఉంది. యోసేపు చూపు కేవలము దేవుడు చేస్తున్న మంచి పైన మాత్రమే కలిగి ఉన్నాడు. ఈ ఉదయకాలము ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ సమయాన్ని నీ చుట్టూ కీడు చేస్తున్న వారిపైన ఉంచి అందుకొరకు వెచ్చించొద్దు. నీవు కేవలము దేవుని మంచితనాన్ని చూడడానికి ప్రయత్నము చేయి. వాక్యములో పౌలు గారు చెప్పారు, రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయములో, దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై ఆయన సమస్తమును సమకూడి జరిగించున్నాడు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మౌనముగా లేడు. నీ జీవితములో ప్రభు పని చేస్తూ ఉన్నారు. నీకు మేలు చేయాలని అనేక మంది కీడుకరమైన ఉద్దేశాలు కలిగి ఉన్న వాటిని నెరవేర్చడానికి త్వరపడుతున్నప్పటికీ కూడా వాటన్నిటికీ మించి దేవుడు మేలు చేయాలని దేవుడు తలస్తూ ఉన్నాడు. నువ్వు వెళ్ళే మార్గము ఒకవేళ నీకు అర్థము కాకపోవచ్చు, అది నీకు కీడు కలిగించేదిగా కనిపించవచ్చు, నిన్ను నష్టపరిచేదిగా, అవమానపరిచేదిగా, ఇబ్బందులు పరిచేదిగా, అనేకమైన కష్టాలకు లోను చేసేదిగా నీకు అనిపించవచ్చు. కానీ అంతిమంగా ప్రియ సహోదరి సహోదరుడా, మనము తెలుసుకోవలసింది ఏమిటంటే దేవుడు మేలు కొరకే నిన్ను నడిపిస్తున్నారు. మేలు కొరకు మాత్రమే ప్రభు నిన్ను ఆ మార్గములో తీసుకుని వెళుతున్నారని దయచేసి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీలో మీరు ఎవరైనా సరే మర్చిపోవద్దు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరీక్షలను భరించి ముందుకు సాగాలి అనంటే ప్రతి పరిస్థితుల్లోనూ కూడా దేవుని మంచితనంపై మనము నమ్మకం ఉంచి తీరాలి. యోసేపు ప్రతి పరిస్థితుల్లో ఏమి సంభవిస్తుందో తెలియదు. అన్నలు యోసేపును కొట్టి ఆ నీళ్లు లేని బావిలో పడవేసినప్పుడు ఆ తర్వాత ఏమి జరుగుతుందో యోసేపుకు తెలియదు. అన్నలు పైకి తీసి అతని చేతులు కాళ్ళు కట్టేసిన తర్వాత ఆ యొక్క మిద్యానీయులకు అమ్మివేస్తున్నప్పుడు ఆ తర్వాత ఏమి జరుగుతుందో యోసేపుకు తెలియదు. పోతిఫరో ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమి జరుగుతుందో కూడా తెలియదు. చెరసాలలో వేశారు, అక్కడ ఏమి జరుగుతుందో కూడా తెలియదు. అంటే యోసేపుకు ఏమి జరుగుతుందో తెలియదు. కానీ ఒకటి మాత్రము గ్రహించాడు, తాను ఆరాధిస్తున్న దేవుడు సార్వభౌముడైనటువంటి దేవుడు, అన్నీ కూడా ఆయన చేతి క్రిందనే ఉన్నాయి, ఆయన నియంత్రణలోనే ఉన్నాయి. తాను నమ్మిన దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆయన ఆలోచనలు దాటుకొని ఏమి జరగది కనుక దేవుడు దానిని మంచి కొరకే ఉద్దేశించెను. దేవుడు మంచి దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యోసేపు చూసినట్లుగా, యోసేపు విశ్వసించినట్లుగా, యోసేపు తన దేవుణ్ణి నమ్మినట్లుగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము కూడా నమ్ముదాం. మనము కూడా పరిస్థితులను చూద్దాం.
ఎన్నడూ మర్చిపోవద్దు. మీరు కీడు చేయడానికి ఉద్దేశించారు, కానీ దానిని దేవుడు మేలు కొరకు జరిగించాడు. దయచేసి మర్చిపోవద్దు. ప్రతి కీడుని మనం ఆరాధిస్తున్న మన ప్రభువైన యేసుక్రీస్తు కనుక ఏది కూడా ఏ మాత్రము కూడా మనకు హాని చేయదు, అది కీడుగా పరిమణించదు. దేవుని పట్ల విశ్వాసాన్ని ఉంచుదాం, విశ్వాసముతో సాగిపోదాం. ప్రభు మనల్ని బలపరచులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ వేకువ జామున నీ పాదముల యొద్ద చేరిన మమ్ములను జ్ఞాపకము చేసుకుని మీ వాక్యము ద్వారా అయా మాతో మాట్లాడినందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, యోసేపు భక్తుడు జ్ఞాపకము చేస్తున్నాడు, మీరు కీడు చేయాలనుకున్నారు కానీ మేలు కొరకే దేవుడు దాన్ని వాడుకున్నారు అని. అవును ప్రభువా, మీరు మార్చగలరు. మనుషుల ఉద్దేశాలు మార్చగలరు, మనుషుల యొక్క కార్యాలను మార్చగలరు, ప్రతి పరిస్థితిని మీరు మార్చగలరు. కాబట్టి మేము దేనికి భయపడకుండా మీ అందు బలమైన విశ్వాసముతో ఉండటానికి సహాయం దయచేయండి. అయ్యా, ఎల్లప్పుడూ కూడా మీ సార్వభౌమ అధికారాన్ని ఎరిగిన వారమై, మీ మంచితనాన్ని మా ప్రభువా ఎరిగిన వారమై జీవించడానికి, విశ్వాసముతో మీ పట్ల నడుచుకోవడానికి మాకు నేర్పించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. వాక్యము విన్న వారందరినీ మీరు దీవించండి నాయనా. అయా, వారికి వారి జీవితాల్లో వారి కుటుంబ పరిస్థితుల్లో మేలు చేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిపోయిన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, మా కొరకు గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో ప్రతి బిడ్డను తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యముని రోజు బిడ్డలకు మీరు దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచములో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా చైనా దేశము కొరకు, అయా హిమాచల్ ప్రదేశ్ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా ఆయా ప్రాంతాల్లో జరిగినటువంటి ప్రాణ నష్టము కొరకే ప్రార్థిస్తున్నాం, ఆస్తి నష్టము కొరకే ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతో మంది బిడ్డలు ఆ వరదలో కొట్టుకొని పోయి మరణించి ఉన్నారు. అయా అనేక మంది జాడ ఇంకా తెలియని పరిస్థితుల్లో ఉంది. అయా ఎంతో మంది బిడ్డలు వారి ప్రియులను పోగొట్టుకుని దుఃఖ సాగరములో ఉన్నారు నాయన. అయా లాంటి ప్రతి బిడ్డతో ఈరోజు మీరు ఉండండి తండ్రి. కావలసిన సహాయం దయచేయండి. అయా నష్టపోయిన ప్రతి బిడ్డ తిరిగి దాన్ని పొందుకొనులాగున సహాయం దయచేయండి. అయా అక్కడి ప్రతి పరిస్థితిని మీ ఆధీనంలో ఉంచుకోండి. సహాయక చర్యల్లో సహాయము అందిస్తున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి అయా ప్రతి బిడ్డకు సహాయం అందులాగున మీ కృపను చూపమని వేడుకొనుచున్నాం. దేవా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. అయా ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానం, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నానైనా. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. అయ్యా ఈ నూతన దినములో ప్రతి బిడ్డను మీరు పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా బిడ్డలు ప్రతి దినము ఈ వాక్యాన్ని వింటున్నారు నాయన, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు తండ్రి. అయ్యా వారు ఏ ఉద్దేశాలు కలిగి, ఏ అక్కరలు కలిగి, ఆశ కలిగి, అయ్యా ఏ కన్నీటితో, ఏ భారాలతో, ఏ ఆయాసముతో నా తండ్రి ఈ వాక్యము విని ఆశ కలిగి ప్రార్థనలు మీ వైపు చూస్తే ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెడుతున్నాను తండ్రి. అయ్యా మీరు దాన్ని అంగీకరించండి, ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.